Patnam Sunitha Reddy. ప్రజ్ఞాభారతిగా, భరతమాత ముద్దుబిడ్డగా గొప్ప బిరుదు. స్త్రీ శక్తిని చాటి చెప్తూ ఉత్తమ మహిళా నారీమణిగా పలు అవార్డులు ఆమె సొంతం.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
గ్రామాలే పట్టణాలకి పట్టుకొమ్మలు అని గాంధీగారు చెప్పిన సిద్ధాంతాన్ని పాటిస్తూ దాదాపు 2 దశాబ్దాల పాటు తమ ప్రాంతాన్ని సంక్షేమ కార్యక్రమాలతో అభివృద్ధి పరుస్తూ ఆత్మ గౌరవమే ఊపిరిగా, ప్రజా జీవితమే సంకల్పంగా భర్తతో పాటు ప్రజాసేవలో పాల్గొంటూ క్రమశిక్షణ హుందాతనంతో వీరనారిగా దూసుకెళ్తున్నారు patnam sunitha reddy గారు. ఆమె చిన్న వయసులో రాజకీయాల్లోకి రావడమే కాకుండా 3 సార్లు జెడ్పీ చైర్మన్ గా పనిచేసి మహిళా రాజకీయ నాయకులకి ఆదర్శంగా నిలిచారు. ప్రస్తుతం వికారాబాద్ జిల్లా ప్రజా పరిషత్ జెడ్పీ చైర్మన్ గా విధులు నిర్వహిస్తున్నారు సునీతారెడ్డి. కొద్ది రోజుల్లో జరగనున్న పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆమె రాజకీయ ప్రస్థానం చూస్తే తన భర్త patnam mahender reddy అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకి తన వంతు సేవ చేయాలనే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చి మొదట 2006లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున బంట్వారం జడ్పీటీసీగా ఎన్నికై ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా తొలిసారి ఎన్నికయ్యారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి నుండి 2014లో యాలాల జడ్పీటీసీగా రెండోసారి ఎన్నికై తిరిగి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా రెండోసారి ఎన్నికయ్యారు. మళ్లీ 2019లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థిగా కోట్పల్లి జడ్పీటీసీగా ఎన్నికై నూతనంగా ఏర్పాటైన వికారాబాద్ జిల్లా తొలి ప్రజా పరిషత్ చైర్పర్సన్గా మూడోసారి ఎన్నికయ్యారు. ఈ క్రమంలో 2023లో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కు ముందు మర్పల్లి మండలం పట్లూరులో స్వంత పార్టీ నాయకులే తన వాహనాన్ని అడ్డుకుని వీరంగం సృష్టించిన ఘటనపై ఆమె అధిష్టానంకు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో తీవ్ర ఆవేదనకు గురైంది. అప్పటి మంత్రి BRS working president KTR, Patnam Mahender Reddy, Sunitha Reddy, Patnam Narender Reddy, అప్పటి వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ తదితరులను హైదరాబాద్కు పిలిపించి వారి మధ్య సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నించినా ఆమె తన ఆత్మగౌరవానికి ప్రాధాన్యతనిస్తూ అప్పటి నుండి చాలా వరకు ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. అంతేకాదు, శాసనసభ అసెంబ్లీ ఎన్నికల్లోనూ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేయకుండా దూరంగా ఉన్నారు. మళ్లీ 2024 ఫిబ్రవరి 16న గాంధీభవన్లో కాంగ్రెస్ పార్టీ వారి ఆహ్వానం మేరకు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ అంతకుముందు ఆమె జెడ్పీ చైర్మన్ గా పనిచేసిన కాలంలో గొప్ప స్థాయిలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చాలా చోట్ల పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందులో ముఖ్యంగా ఆమె జిల్లా కోసం దాదాపు 750 కోట్లతో జిల్లాలోని వివిధ గ్రామాల్లో సీసీ రోడ్లు వేయించడం, అంగన్వాడీ బడులు కట్టించడం, డ్వాక్రా భవనాలు, కమ్యూనిటీ హాళ్లు కట్టించారు. అలాగే చాలా గ్రామాల్లో పరిశుభ్రత కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కట్టించడం, తాగునీటి కోసం OHRC నీటి ట్యాంకులు, బోర్వెల్ నిర్మాణాలు వేయించారు. ఇక కేసీఆర్ హయాంలో జెడ్పీ చైర్మన్ గా పనిచేసినప్పుడు హరితహారం పథకంలో భాగంగా విస్తృతంగా చెట్లు నాటి పరిరక్షించడం, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ పనులను దగ్గరుండి పర్యవేక్షించడం, పర్యావరణ పరిరక్షణ కోసం గ్రామాల్లో ప్లాస్టిక్ నివారిస్తూ ప్లాస్టిక్ బ్యాగులను ఉపయోగించకూడదని కఠినంగా జాగ్రత్తలు తీసుకోవడం, ప్రజల్లో అవగాహన కల్పిస్తూ కేవలం క్లాత్ బ్యాగులను మాత్రమే ఉపయోగించాలని ప్రోత్సహించారు. అలాగే వెనుకబడిన ఎస్సీ ఎస్టీ కులాల కోసం ప్రభుత్వ నిధుల ద్వారా ఆర్థిక సహాయం అందించడం వంటి సంక్షేమ పనులు చేశారు. అంతేకాకుండా మహిళా సాధికారత కోసం మహిళలకు అండగా నిలబడుతూ స్త్రీ శక్తి లాంటి కార్యక్రమాలు నిర్వహించారు. అన్ని రకాలుగా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉత్తమ మహిళగా స్వతంత్ర సమరయోధురాలు శ్రీమతి మల్లాది సుబ్బమ్మ చేత శభాష్ అనిపించుకున్నారు. ఆమె వ్యక్తిగత జీవితం చూస్తే 1974 నవంబర్ 25వ తేదీన తల్లిదండ్రులు రాజమణి గోపాల్ రెడ్డి దంపతులకు తెలంగాణలోని మెదక్ జిల్లా జోగిపేట మండలం దాకూరు గ్రామంలో జన్మించారు. వీరిది మధ్యతరగతి కుటుంబం. ఆమె విద్యాభ్యాసం స్థానికంగా జోగిపేటలో సాగింది. బీఎస్సీ మ్యాథ్స్ చదువుకున్న ఆమె పట్నం మహేందర్ రెడ్డిని వివాహం చేసుకుంది. వీరికి ఇద్దరు పిల్లలు. రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలో అడుగుపెట్టిన సునీత భర్త ప్రోత్సాహంతో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. ప్రస్తుతం రాజకీయాల్లో జెడ్పీ చైర్మన్ గా గ్రామ స్థాయిలో అణు అణువునా అపారమైన అనుభవం సంపాదించుకున్న సునీతారెడ్డి గారు కొన్ని రోజుల్లో జరగనున్న పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా గెలవాలని, గెలిపే లక్ష్యంగా మల్కాజ్గిరి ప్రజలకు తన వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ తన హస్తం అందిస్తూ వారికి అండగా నిలబడతానంటూ సోనియా గాంధీ గారి ఆశీస్సులతో భర్త ప్రోత్సాహంతో అలుపెరగని లక్ష్యంతో ముందుకెళ్తున్నారు పట్నం సునీతారెడ్డి గారు.